తెలుగు ఆడియో బైబిల్ యహోష్వా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము యహోష్వా ఇస్రాయేలీల గోత్రముల వారిని అందరినీ శకెములో పోగు చేసి వారి పెద్దలను వారి ప్రధానులను వారి న్యాయాధిపతులను వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి యహోష్వా జనులందరితో ఇట్లనేను ఇస్రాయేలీల దేవుడైన యహోవా చెప్పినదేమనగా ఆదికాలం నుండి మీ పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబికులు నది అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కణాను దేశమన్నంతటా సంచరింపచేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని ఇస్సాకునకు నేను యాకోబు ఏశావులను ఇచ్చి తిని శేయరు మన్యములను స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకి ఇచ్చి తిని యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయి తరువాత నేను మోషే అహరోనులను పంపి దాని మధ్యను నేను చేసిన క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మను వెలుపలికి రప్పించి తిని నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రమున వద్దకు రాగా ఐగుప్తీయులు రథములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రము వరకు తరిమిరి వారు ఎహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకు మధ్య చీకటి కల్పించి సముద్రమును వారి మీదికి రప్పించి వారిని ముంచి వేసెను ఐగుప్తు ఉద్దేశములో నేను చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి అటు తరువాత మీరు బహుదినములు అరణ్యంలో నివసించి యోర్ధాను అద్దరిని నివసించిన అమోరియుల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించి మీరు వారి దేశమును స్వాధీనపరచుకొంటిని వారు మీ ఎదుట నిలవకుండా వారిని నశింపచేసి తిని తరువాత మోయాబు రాజును సిప్పోరు కుమారుడునైన బాలాకు లేచి ఇస్రాయేలీలతో యుద్ధము చేసి మేము శపించుటకు బయేరు కుమారుడైన బిలామును పిలువనంపగా నేను బిలాము మనవి విననొల్లనై తిని గనుక అతడు మిమ్మను దీవించుచునే వచ్చను అతని చేతి నుండి నేనే మిమ్మును విడిపించి మీరు యోర్ధాను దాటి ఎరుకో దగ్గరకు వచ్చినప్పుడు ఎరుకోకు యజమానులకు అమోరియులు పెరిజీలు కనానీలు హిత్తీలు గిర్గాషీలు హివ్వీలు ఎబూసీలను వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించి మరియు నేను నీకు ముందుగా కందిరీగలను పంపితిని నీ ఖడ్గము కాదు నీ విల్లు కాదు కానీ అవే అమో రియల రాజుల నిద్దరిని తోలివేసెను మీరు సేద్యము చేయని దేశమును మీరు కట్టని పట్టణములను మీకు ఇచ్చి ఉన్నాను మీరు వాటిలో నివసించున్నారు మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను ఒలివ తోటల పండ్లను తినుచున్నారు కాబట్టి మీరు యహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కప్టముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యహోవానే సేవించుడి యహోవాను సేవించట మీ దృష్టికి కీడని తోచినేడలా మీరు ఎవని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించదరో అమోరీల దేశమున మీరు నివసించున్నారే వారి దేవతలను సేవించదరో నేడు మీరు కోరుకొనుడి మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటివారును ఎహోవాను సేవించదము అనెను అందుకు ప్రజలు యహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించే నేడల మేము శాపగ్రస్తుల మగుదుముగాక ఐగుప్తు దేశమును దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కనుల ఎదుట గొప్ప సూచ్యక్రియలను చేసి మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యహోబాయే మన దేవుడు యహోవా ఆ దేశములో నివసించిన మోరియులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసిన వాడు యహోబానే సేవించదము ఆయన ఏ మా దేవుడని ప్రత్యుత్తరం ఇచ్చిరి అందుకు యహోశివా యహోబా పరిశుద్ధ దేవుడు రోషము గల దేవుడు ఆయన మీ అపరాధములను మీ పాపములను పరిహరింపని వాడు మీరు ఆయనను సేవింపలేరు మీరు యహోవాను విసర్జించి అన్యదేవతలను సేవించినడలా ఆయన మీకు మేలు చేయువాడైనను మనస్సు త్రిప్పుకొని మీకు కీడు చేసి మిమ్మును క్షీణింప చేయుననగా జనులు అట్లు కాదు మేము యహోవానే సేవించదమని యహోశువాతో చెప్పిరి అప్పుడు యహోశ్వా మీరు ఎహోవానే సేవించదమని ఆయనను కోరుకున్నందుకు మిమ్మను గూడ్చి మీరే సాక్షులై ఉన్నారనగా వారు మేము సాక్షులమే అనిరి అందుకతడు అలాగైతే మీ మధ్యనున్న అన్యదేవతలను తొలగద్రోసి ఇస్రాయేలీల దేవుడైన ఎహోవా తట్టు మీ హృదయంను తిప్పుకొనుడని చెప్పాను అందుకు జనులు మన దేవుడైన ఎహోవానే సేవించదము ఆయన మాట ఏ విందుమని యహోశువాతో చెప్పిరి అట్లు యహోశువా ఆ దినమున ప్రజలతో నిబంధన చేసి వారికి శకెములో కట్టడను విధిని నియమించి దేవుని ధర్మశాస్త్ర గ్రంథంలో ఆ వాక్యములను వ్రాయించి పెద్ద రాతిని తెప్పించి యహోవా పరిశుద్ధ స్థలంలోనున్న సింధూర వృక్షం క్రింద దానిని నిలువబెట్టి జనులందరితో ఇట్లనెను ఆలోచించుడి ఎహోవా మనతో చెప్పిన మాటలన్నీయు ఈ రాతికి వినబడెను గనుక అది మన మీద సాక్షిగా ఉండును మీరు మీ దేవుని విసర్జించినడల అది మీ మీద సాక్షిగా ఉండును అప్పుడు యహోశివా ప్రజలను తమ స్వాస్థ్యములకు వెళ్ళనంపెను ఈ సంగతులు జరిగిన తరువాత నూను కుమారుడును యహోవా నైన యహోశివా నూట పది సంవత్సరముల వయసు గలవాడై మృతినొందెను అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమినెసరహులో అతడు పాతిపెట్టబడెను అది ఎఫ్రాయిమీయుల మన్యములోని గాయసు కొండకు ఉత్తర దిక్కుననున్నది యహోషువా దినములన్నిటను యహోష్వా తరువాత ఇంకా బ్రతికి ఎహోవా ఇస్రాయేలీల కొరకు చేసిన క్రియలన్నిటినీ ఎరిగిన పెద్దల దినములన్నిటను ఇస్రాయేలీలు ఎహోవాను సేవించు చూ వచ్చిరి ఇస్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షకెము తండ్రి అయిన హమోరు కుమార్ ఎద్ద కొనిన చే భాగంలో వారు పాతిపెట్టిరి అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను మరియు అహరోను కుమారుడైన ఎలియాజురు మృతి నొందినప్పుడు ఎఫ్రాయిమియుల మన్యప్రదేశంలో అతని కుమారుడైన ఫీనేహాసునకు ఇయ్యబడిన ఫీనేహాసుగిరిలో జనులు అతని పాతి పెట్టిరి